నమస్తే అండి అందరికీ, welcome to my channel. ముందుగా మన ఛానల్ని అయితే ఒకసారి చెక్ చేసేయండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్న టాపిక్, ఎవరైతే టైంకి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి, అండ్ టైంకి మీన్స్ వాళ్ళ కరెక్ట్ ఏజ్కి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి కరెక్ట్ టైంకి జాబ్లో ఉండి మ్యారేజ్ అన్నీ ప్రాపర్గా ఎవరైతే ప్లాన్ చేసుకున్నారో వాళ్ళ గురించి అయితే అస్సలు కాదండి, వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. కెరియర్ గ్యాప్ ఉన్న మేధావులు, చిన్న ఏజ్లో మ్యారేజ్ అయిపోయి తర్వాత ఒక టెన్ ఇయర్స్ గ్యాప్ తీసుకొని ఇప్పుడు కెరియర్ గురించి ఆలోచిస్తున్న మేధావుల గురించి, I mean నాలాంటి వాళ్ళ గురించి ఈ వీడియో అనమాట. నాకు ఖచ్చితంగా నేను జాబ్ చేయాలి అని ఒక టూ ఇయర్స్ నుంచి పక్కాగా నేను డిసైడ్ అయ్యాను, అది ఎంత కష్టమైనా సరే జాబ్ చేయాలని. అప్పటి నుంచి చాలా జాబ్స్ అయితే నేను సెర్చ్ చేశాను. ప్రతిదీ ఫస్ట్ స్టార్టింగ్లో నేనేమనుకున్నా అంటే, మనం చేసామా, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసామా, అక్కడ జాబ్ ఉందని చూసామా, అప్లై లింక్ మీద కొట్టామా, ఫిల్ చేసామా ఫామ్, వచ్చేసిందా, ఎగ్జామ్ రాసామా, ఇంటర్వ్యూ అటెండ్ అయ్యామా, మనకే జాబు. ఇది నా ఓన్ ఫీలింగ్ అనమాట బిఫోర్ టూ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు నా ఫీలింగ్ ఏంటి, ఇప్పుడు ఏ స్కిల్స్ ఉంటే జాబ్స్ వస్తాయి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఊరికే ర్యాండమ్గా ఇలా ఇయర్స్ ఇయర్స్ వేస్ట్ చేసుకుంటూ స్కిల్స్ పెంచుకోకుండా జస్ట్ ఊరికే జాబ్స్ అప్లై చేస్తే చాలు అని, ఇంకా మనకు రిప్లై రావట్లేదేంటని ఇలా జుట్టు పీక్కుంటూ టైం వేస్ట్ చేసుకోవడం వేస్ట్ అండి. చాలాసార్లు ఇలాంటివి నేను ట్రై చేసిన తర్వాత అనుభవంతోనే చెప్తున్నా అనమాట. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో jobs, private jobs, government jobs గురించి అయితే వదిలేయండి, ఇంకా కెరియర్ గ్యాప్ మన ఇది ఇంకేదన్నా మా ఓసీ బీసీ ఇంకా కేటగిరీస్ అన్నీ గయా గయారం. సో ప్రైవేట్ జాబ్స్ గురించి చెప్తున్నా. ఎస్పెషల్లీ జెంట్స్ నాకు తెలిసి ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత at least two three years లోపు ఏదో ఒకటి సెటిల్ చేస్తారు, ఏదో ఒక జాబ్లో ఉండాలి, లేదంటే పేరెంట్స్ ఏదో ఒక చోట వర్క్ చేయమనో, లేదంటే సొంతంగా ఏదో బజ్జీలు కొట్టైనా పెట్టుకొని బతకమని. ఎందుకంటే వాడికి పెళ్లి చేయాలి, వాడికంటూ ఒక ఫ్యామిలీ వాడు మెయింటైన్ చేయాలి కాబట్టి after two years three years వాడు ఏదో విధంగా సెటిల్ అయిపోతాడు, ప్రాబ్లం లేదు. నేను ఈరోజు స్పెషల్గా చెప్తున్నది హౌస్ వైఫ్స్ గురించి, ఉమెన్స్ గురించి పర్టికులర్గా. మనం ఏంట్రా అంటే మన పేరెంట్స్కి మన కెరియర్ మీద అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. నేను బేసిక్గా చెప్తుంది మిడిల్ క్లాస్ పేరెంట్స్ గురించి అనమాట, అప్గ్రేడెడ్ పేరెంట్స్ గురించి కాదు. వాళ్ళు ఏమనుకుంటారంటే మంచి వాడిని చూసి పెళ్లి చేసామా, మా అమ్మాయిని బాగా చూసుకుంటాడా, ఇది వాళ్ళు ఆలోచిస్తారు. శాలరీ జాబ్స్ డిగ్రీ ఉన్న వాళ్ళకు అస్సలు లేవండి. అది that కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళకైతే ఇంక అస్సలే లేవు. ఎందుకంటారా, బీటెక్ చేసి, నా తమ్ముడు బీటెక్ చేశాడు, వాడికి లక్కీగా క్యాంపస్లోనే మంచి టాపరు, క్యాంపస్లోనే మంచిగా జాబ్ వచ్చేసింది, మంచి శాలరీ, బాగా సెటిల్ అయిపోయాడు, నో ప్రాబ్లం. బట్ వాడితో పాటు చదివిన అబ్బాయిలు seventy percent sixty percent marks ఉంటారు కదా, వీళ్ళకు కూడా మంచి కాలేజ్ అనమాట, అది మంచి యూనివర్సిటీ, ల్యాక్స్ ల్యాక్స్ పోసి చదివించే యూనివర్సిటీ, వాళ్ళకు కూడా ఇంకా జాబ్స్ రావట్లేదు అనమాట. సో అలాంటి ఫ్రెషర్సే ఖాళీగా ఉన్నప్పుడు పాపం two three years back education అయిపోయిన వాళ్ళు, మన సిచ్యువేషన్ ఎలా ఉంటుంది జాబ్స్ కోసం ట్రై చేయాలంటే ఒకసారి చూడండి. కొన్ని అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో లాంటివి కస్టమర్ సపోర్ట్స్, లేదంటే ఇంకా కొన్ని జాబ్స్ అమెజాన్లో అయితే మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయండి. బట్ దానికోసం మనకి ఏ స్కిల్స్ ఉండాలి అంటే మంచిగా ఇంగ్లీష్ యాక్సెంట్ ఉండాలి, ఇంగ్లీష్ మంచిగా ప్రాపర్ వేలో మనం కన్వే చేయగలగాలి వాళ్ళకు. అండ్ ఇంకా మంచిగా ఏమంటారు రిటర్న్ స్కిల్స్ లేదంటే కోర్సెస్ అవి ఇవి లెర్న్ చేసుకున్న వాళ్ళకు జాబ్స్ ఉన్నాయి తప్ప మనం ఇంట్లో కూర్చుందాం, ఇంట్లో పని చేసుకుంటూ మనకు స్కిల్స్ ఏమీ లేవు, టెన్ ఇయర్స్ బ్యాక్ డిగ్రీ అయిపోయింది, ఇప్పుడు ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చేయాలి అనుకునే వాళ్ళకైతే ఆల్మోస్ట్ జాబ్స్ లేవు. సో ఇలా ఉన్నాయన్నమాట బయట సిచ్యువేషన్స్. బెటర్ హౌస్ వైఫ్స్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే మంచిగా అంటే జాబ్స్ చేయొద్దని నేను ఇట్లా మోటివేట్ చేయట్లా మిమ్మల్ని, ట్రై చేయండి నాలాగా చేసి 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 ఇంకా రావట్లేదు అనుకునే టైంలో ఏదో ఒక మంచిగా కుట్టు మిషన్ తెచ్చుకోండి, మంచిగా పోయి ఏదో ఒక టైలరింగ్ నేర్చుకోండి, బొటిక్ స్టైల్లో మంచి కుట్టడం నేర్చుకోండి, నేర్చుకొని హాయిగా కుట్టుకోండి. లేదు మంచిగా లేదు నాకు టైం దొరుకుతుంది, నా పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉన్నారు అది ఇది అంటే కొద్దిగా మీ సబ్జెక్ట్ ఏంటి మీరు చదువుకున్నది, నేను సైన్స్ అన్నమాట. సో సైన్స్ నా సర్కిల్లో నేను వెళ్ళడానికి జాబ్స్ అయితే నాకు ఉన్నాయండి, లేవని చెప్పట్లేదు. ఎందుకంటే ఫార్మసీ సైడు కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి, కంపెనీస్ ఉన్నాయి. బట్ నాకేంటంటే పిల్లలతో కానీ టైమింగ్స్ కానీ సెట్ అవ్వవు, పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు కాబట్టి అవ్వదు. బట్ మీ ఇంట్లో సోర్స్ ఉంటే పిల్లల్ని చూసుకోవడానికి లక్షణంగా బయటికి వెళ్ళండి, జాబ్స్ చేసుకోండి, మీ ఎడ్యుకేషన్కి తగ్గట్టు ఏ జాబ్ ఉందని చూసుకోండి. ఇంకా చిన్న చిన్న జాబ్స్ అంటూ మనం బాధపడాల్సింది ఏం లేదండి. మన ఖర్చులకు తగ్గట్టు మనం ఏదో జాబ్ చేస్తున్నామన్న సాటిస్ఫాక్షన్ మనకుంటే చాలు.
ఏదైనా హాస్పిటల్స్లో మనకు రిసెప్షన్స్లో సిస్టమ్ దగ్గర, సిస్టమ్ అంటే మనం మనకేదో పెద్దగా వచ్చేయాల్సిన పని లేదండి. సింపుల్గానే స్టార్టింగ్లో మనకు ఏమంటారు ఎక్సెల్ ఇవన్నీ సింపుల్గా తెలిస్తే చాలు, జస్ట్ ఎంట్రీ జాబ్స్ ఇలాంటివి చాలానే ఉన్నాయి మన సర్కిల్లో, చూసుకోండి అలాంటివి ఉంటే. బట్ మనం ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్స్ చేసేద్దామనో, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీలో చేసేద్దామనో, లేదంటే ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నారంటే యాభై వేలు కట్టేయండి, బీటెక్ జాయిన్ అయిపోండి అంటే ఆన్లైన్లోనే ఈ కోర్స్ చేసేయండి, బీటెక్ కంప్లీట్ అయినట్టు సర్టిఫికేట్ ఇస్తాం మేమే, ఏమంటారు ప్లేస్మెంట్ ఇస్తాం అంటున్నారు. అవన్నీ ఫేక్ అండి. వాళ్ళు ప్లేస్మెంట్స్ ఇవ్వరు, ఏమి ఇవ్వరు, మన మనీ కూడా వన్ రూపీ కూడా రిటర్న్ రాదనమాట. ఇంకా ఇంకా కూడా కొద్దిగా ఇంట్లో సపోర్టు మంచిగా ఉన్న వాళ్ళైతే మంచిగా హోల్సేల్ షాప్కి వెళ్ళేసి శారీస్, నైటీస్, టాప్స్ ఇలాంటివి తెచ్చుకొని మీరు ఇంట్లో పెట్టుకోండి. మన ఫోన్ ఉంది, ఫోన్లోనే మనకు ఆన్లైన్లో మార్కెటింగ్ చేసుకోండి మీ శారీస్ కానీ అవి ఇవి యూట్యూబ్లో చేసుకోండి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం కూడా అంత ఈజీ కాదు. బట్ మనం ఖాళీగా ఉండకుండా, ఇప్పుడు నేనున్నాను కదా, నాకేం సబ్స్క్రైబర్స్ ఎక్కువ లేరు, ఖాళీగా ఉండకూడదన్న ఫీలింగ్ తోటి జస్ట్ నేను చేస్తూ ఉంటాను, ఎప్పుడో ఒకసారి సక్సెస్ వస్తుంది అని ఆ మైండ్ సెట్లో మీరు చేసుకుంటూ వెళ్ళండి వేరే జాబ్స్. అంతేకాని కెరియర్ గ్యాప్ పెట్టుకొని పెద్ద పెద్ద జాబ్స్ మీద మీరు హోప్స్ అయితే పెట్టుకోకండి. ఇది వినడానికి కొద్దిగా చేదుగా అనిపించవచ్చు, బట్ ఇదేనండి ఉన్న నిజం అయితే ఇదే. లేదు మేము మంచిగా మాకు టాలెంట్ ఉంది అనుకున్న వాళ్ళు కొద్దిగా మీరు రామకృష్ణ మత్ అని ఇంకా హైదరాబాద్లో అలాంటి చోట ఆన్లైన్ కోర్సెస్ తీసుకోండి, ఇంగ్లీష్ నీట్గా యాక్సెంట్లో నేర్చుకోండి. ఇది ఈ సలహా అయితే మా బ్రదర్ నాకు ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాకే ఇచ్చాడనమాట. మనం లైట్ కదా, మనం ఏంటంటే మనమేమి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోము, బట్ జాబ్ కావాలి. సో ఆ మెంటాలిటీలో ఉన్నాను నేను. సో తను నాకు హోప్ ఇలా చేసుకో అని చెప్పాడు, బట్ నేనే అంతగా పట్టించుకోలేదనమాట. ఇంగ్లీష్ మీరు డెవలప్ చేసుకోండి, కస్టమర్ సపోర్ట్ రోల్స్ ఉన్నాయి కదా అమెజాన్లో, వాటికి ఇంగ్లీష్ ఒక్కటే ప్రాపర్గా వస్తే సరిపోతుంది అనుకుంటున్నాను నాకు తెలిసిన వరకు. నేను ట్రై చేశానండి కస్టమర్ సపోర్ట్కి ఎగ్జామ్, నేను క్వాలిఫై అయ్యాను, మీన్స్ నాకు రిగ్రెట్ మెయిల్ అయితే రాలేదు. బట్ ఎందుకో కానీ వాడు ఇంటర్వ్యూ నాకు ఇవ్వలేదన్నమాట. దాన్ని నేను చాలా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నాకు తెలిసిన విషయం ఏమంటే, మనం ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వడం గొప్ప కాదు, చాలామంది క్వాలిఫై అవుతారు, బట్ దానికి కూడా పర్సంటేజ్ ఉంటుంది కదా, నైంటీ పర్సెంట్తో నువ్వు క్వాలిఫై అయ్యావా, సెవెంటీ పర్సెంట్తో క్వాలిఫై అయ్యావా, ఇలా అనమాట. వాడికి కావాల్సిన వాళ్ళని వాళ్ళు తీసుకుంటారు, మనకి ఇంకా మనకు సో వాడికి సోర్స్ తక్కువ ఉంటే మన దగ్గరకు వస్తారు తప్ప లేదంటే రారు. సో ఇలా ఉన్నాయండి జాబ్ సిచ్యువేషను. సో నేను అదే చెప్తున్నా, మీకున్న సర్కిల్లో మీరు ఏం చేసుకోగలరో మంచిగా థాట్ చేసి అలా చేసుకోండి తప్ప పెద్ద పెద్ద జాబ్స్కి ట్రై చేస్తామని వేలకు వేలు కట్ అయితే మోసపోకండి. ఓకేనా? Thanks for watching. Subscribe for more videos.